శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఒక మంచి చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మనకి రేపు మాఘ పౌర్ణిమ ఉందండి. మాఘ పౌర్ణిమకి ఎలాంటి పూజలు చేసుకోవాలో మనం ఈ వీడియో తెలుసుకుందామండి. నా వీడియో చూసే వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ ఇవ్వండి. I request you, పేరు పేరున ఒక్క లైక్ ఇస్తే వీడియో ముందుకు వెళ్తుందండి. ఈ వీడియోలో మాఘ మాఘ పౌర్ణిమ కథ కూడా ఉందండి. దాని గురించి కూడా తెలుసుకుందామండి. అందరు కూడా దయచేసి సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అన్ని మాసాలలో కెల్లా మాఘమాసానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణిమనే మాఘ పౌర్ణిమ అని పిలుస్తారు. ఈ రోజు సముద్ర స్నానం చేయడం వల్ల అంత మంచి జరుగుతుంది పండితులు చెప్తున్నారండి. మరి ఈ సంవత్సరం మాఘ పౌర్ణిమ ఎప్పుడు వచ్చిందంటే శుభముహూర్తం ఎప్పుడో తెలుసుకుందామండి మనమైతే. పౌర్ణమి తిథి ప్రారంభము సాయంత్రము ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకైతే ప్రారంభమవుతుంది. అది కూడా ఫిబ్రవరి పదకొండున రెండు వేల ఇరవై ఐదు. పౌర్ణమి తిథి ముగింపు సమయము రాత్రి ఇరవై ఏడు గంటల ఇరవై రెండు పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదుకి అయితే ముగిస్తుందండి. మనము పన్నెండో తారీఖే మనం మాఘ పౌర్ణిమ పున్నం పూజ చేసుకోవాలి. చంద్రోదయ సమయం అయితే ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి మనము ఏడున్నర వరకైతే పూజ చేసుకోవాలండి. మాఘ పౌర్ణిమ విశిష్టత, పూజా విధానం వంటి వివరాలు కూడా తెలుసుకుందాం. ఆఘము అనే పదానికి సంస్కృతంలో పాపము అని అర్థము. మాఘము అంటే పాపాలను నశింపజేసేది అని అర్థం. పాపాలను తొలగించేది కనుకనే మాఘమాసానికి మాఘ పౌర్ణమికి ప్రాధాన్యత లభించిందండి. మాఘ పౌర్ణిమ రోజు గౌరీదేవి జన్మదినము పురాణాలు చెప్తున్నాయండి. అలాగే శ్రీ మహావిష్ణువును మాఘ పౌర్ణిమ రోజు స్వయంగా గంగాయందు నివసిస్తాడని పురాణాలు కూడా చెప్తున్నాయి. అందుచేత ప్రతి ఒక్కరూ ఈరోజు పుణ్యనదిలో కానీ, సముద్రంలో కానీ, వారి గృహంలో కానీ జలంతో శ్రీ మహావిష్ణువును గంగను స్మరిస్తూ తలస్నానం ఆచరించాలి. మాఘ పౌర్ణిమ రోజు తలస్నానం ఆచరించిన వారికి శ్రీ మహావిష్ణువు సూర్య భగవానుడి గంగా నది స్మరించు తర్పణాలు కూడా వదలాలండి. ఇలా చేస్తే కూడా మనము పుణ్యలోకానికి అయితే వెళ్తాం. పురాణాల ప్రకారము మాఘమాసంలో పౌర్ణమి రోజు అయితే సత్యనారాయణ స్వామి, అసలు సత్యనారాయణ స్వామి పూజ ఎప్పుడైనా చేసుకోవచ్చా అని డౌట్ ఉందండి చాలామందికి. నాకు వాట్సాప్లో పెట్టారు, సత్యనారాయణ స్వామి పూజ పౌర్ణమి రోజే చేసుకుంటారా అంటున్నారు. సత్యనారాయణ స్వామి పూజ ఏ పౌర్ణమి రోజైనా చేయవచ్చండి. అంటే పౌర్ణమి రోజు అయితే వీలుంటే చేసుకోండి, ఏకాదశికి కూడా చేసుకోవచ్చు. అలాగే మన ద్వాదశి తిథుల్లో కూడా చేయవచ్చు. అమావాస్య లేదా పౌర్ణమి పదకొండవ రోజు ఏకాదశి వస్తుంది కదా, అప్పుడు కూడా చేసుకోవచ్చండి. ఇల్లు కొనడము, కొత్త ఇంట్లోకి ప్రవేశించడము, కొత్త ఆస్తి కొనడము, కొత్త వ్యాపారం ప్రారంభించడము, ఉద్యోగము సంపాదించడం, ఇంట్లో వివాహం లేదా పిల్లల పుట్టుక వంటి సందర్భంలో విజయాన్ని సూచించడానికి కూడా సత్యనారాయణ స్వామి పూజ అయితే ఆచరిస్తాం. ఇది సాధారణంగా ప్రతికూలత ప్రతికూలతను తటస్థీకరించడానికి మరియు దైవిక జోక్యంతో ఏవైనా ఇబ్బందులు ఎదుర్కొంటే అవన్నీ తొలగిస్తుందండి. ఈ పూజకి గట్టి నమ్మకం అయితే ఉంది. సత్యనారాయణ స్వామి ఎవరు అని అనుకుంటారు చాలామంది. సత్యనారాయణ స్వామి విష్ణు అవతారం అండి. సంస్కృతంలో సత్య అంటే సత్యం మరియు నారాయణుడు భూమిపై విష్ణువు యొక్క కవల సోదర రూపము మరియు నారాయణు అంటే అత్యున్నతమైన జీవి అని కూడా అర్థం. సత్యనారాయణ అంటే సత్యస్వరూపమైన అత్యున్నతమైన జీవి అని అర్థం అండి. అందువల్ల విష్ణువు యొక్క స్వరూపమైన సత్యనారాయణ పూజ, సత్యదేవుణ్ణి ఆరాధించడం వల్ల గత జన్మలో జరిగిన పనులు లేదా ఇలాంటి పరిస్థితుల్లో వల్ల జీవితంలో ఎదురయ్యే సమస్యలు మరియు సవాళ్ళు అధిగమించడానికి ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. తన మనకి మరియు ఇతరులకి నిజాయితీగా ఉండటము అనేది ఆరాధన మరియు సత్యానికి భక్తి కోసం అయితే మనము ఈ పూజ నిర్వహించుకోవచ్చు. ఇంట్లో సత్యనారాయణ స్వామి పూజ ఎలా చేయాలి అంటే, పూజ సాధారణంగా గణేశుడిని పూజించడం ద్వారా ప్రారంభమవుతుంది. గణేశుడిని పూజించడం వల్ల ఈ పూజ తప్పకుండా చేయడం వల్ల కలిగే అన్ని అడ్డంకులు తొలగిపోతాయండి అని భావిస్తాం. ఈ పూజలో తదుపరి దశ నవగ్రహాలు వారి సహకారంతో పాటు ఎనిమిది దిక్కులకు ప్రార్థించడము, తర్వాత ప్రధాన పూజ సత్యనారాయణ స్వామి యొక్క వివిధ పేర్లను జపిస్తూ సత్యనారాయణ స్వామి పూజించడంతో ప్రారంభమవుతుంది. మరో ముఖ్యమైన విధము సత్యనారాయణ స్వామి కథలు కూడా ఉంటాయండి. ఐదు పారాయణాలు. ఈ ఐదు కథలు కూడా తప్పకుండా వినాలి. ఎవరైతే ఈ పూజ కథ వింటారో తప్పకుండా అనుగ్రహానికి అయితే ప్రాప్తులు కాగలరండి. మనము ఇంట్లో కూడా చేసుకోవచ్చు, మర్చిపోకుండా ఈ పూజ చేయడం మర్చిపోకూడదండి. ఏవైనా ఎనిమిది వారాలైనా, పదకొండు వారాలైనా, ఐదు వారాలైనా సరే ఇలా పూజ మనం చేసుకుంటామని సంకల్పం అయితే చెప్పుకోవాలి. మనం ఏ కోరికలైనా సరే తీరి తీరిపోతాయండి. ఇలా పున్నమి రోజు పూజ చేసుకుంటే కూడా తప్పకుండా నెరవేరుతాయి. దురదృష్ట ఏవైనా దురదృష్ట శాతం పనులు కాకపోయినా కానీ తప్పకుండా పనులైతే నెరవేరుతాయండి. ఆచారాలు, పద్ధతులు, ఉపవాసం ఉండాలి తప్పకుండా. ఈ సాయంకాలం అయితే ఈ పూజ చేసుకోవాలంటే షోడోపచార పూజ చేసుకోవాలి తప్పకుండా గణేశుడికి. పురాణాల ప్రకారము దానేశ్వర్ అనే బ్రాహ్మణుడు బిచ్చం ఎత్తుకుని బ్రతుకుతూ ఉంటాడు. తనకు పిల్లలు ఉండరు. ఓ రోజు తన భాగస్వామి నగరంలో బిచ్చం కోసం వెళ్ళింది. అప్పుడు అందరూ ఆమెను అవమానిస్తారు. ఆ సమయంలో తనకు కాళికాదేవిని పదహారు రోజులు పాటు పూజించాలని చెప్తారు కొందరు వ్యక్తులు. దీంతో ఆ భార్యాభర్తలిద్దరూ పదహారు రోజులు అమ్మవారిని పూజిస్తారు. దీంతో వారికి ఆ తల్లి సంతానం కలుగుతుందని వరమిస్తుంది. అప్పుడే ప్రతి పౌర్ణిమ వేళ ఒక దీపం వెలిగించాలని చెప్పారు. ఈ విధంగా ప్రతి పౌర్ణిమ వరకు కనీసం ముప్పై రెండు దీపాలను చేరుకునే వరకు దీపాన్ని వెలిగించాలని చెప్పింది. ఆ తర్వాత వారికి కుమారుడు జన్మించాడు. అప్పటి నుంచి పౌర్ణిమ రోజు ఉపవాసం ఉండటం వల్ల బాధల నుంచి ఉపశమనం దక్కడమే కాకుండా కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
ఇలా మనం నమ్మకంతో పూజ చేసుకోవాలండి. తప్పకుండా అమ్మవారి లలితా సహస్రనామాలైతే పఠించాలండి. ఎందుకంటే గౌరీదేవి పుట్టినరోజు కూడా ఉంది. వీలైతే సత్యనారాయణ స్వామి పూజ అయితే చేసుకోండి. లేకపోతే అమ్మవారి నామస్మరణతో మనము తప్పకుండా కుంకుమార్చన అయితే జరుపుకోవాలండి. మాకు లలితా సహస్రనామం రాదండి చదువుకోవడానికి అనుకుంటే ఓం శ్రీమాతే నమః అనుకుంటూ నూట ఎనిమిది సార్లు అమ్మవారికి కుంకుమార్చన సమర్పించుకోవాలండి. ఇలా అమ్మవారికి కుంకుమార్చన సమర్పించినాక మనము క్షీరాన్నమైన పాలైనా ప అట్టి పండ్లైనా సరే అమ్మవారికి సమర్పించుకోవాలండి. ఇలా పూజ అయితే చేసుకోండి, తప్పకుండా అన్ని కోరికలు అయితే నెరవేరుతాయండి. సంకల్పం అయితే చెప్పుకోవాలండి. మనం ప్రతి పున్నమికి కూడా ఇలా పూజ చేసుకుంటే సకల కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో దరిద్రం అనేది ఉండదండి. దురదృష్టశాతం ఏవి పనులు కాకపోయినా అన్ని పనులు జరుగుతాయి. ఉంటానండి. నెక్స్ట్.